రంజాన్ స్పెషల్ ఒక బెస్ట్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేద్దాం. ఈ రెసిపీ అయితే చాలా చాలా టేస్టీగా, సింపుల్గా 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది.
5
చాలా చాలా టేస్టీగా ఉంది. దీనికి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ కానీ వెనిలా ఐస్ క్రీమ్ కానీ డిష్గా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది.
సైడ్
ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే ఆయిల్ని వేడి చేసుకొని ఇంట్లో బ్రెడ్ స్లైసెస్ ఉంటే ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుని దాన్ని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి ఇలా బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. వంట రాని పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు ఈ స్వీట్. ఇప్పుడు షుగర్ సిరప్ ని ప్రిపేర్ చేసుకోవడానికి షుగర్ ని తీసుకుంటున్నాను. ఒక పావు కేజీ వరకు షుగర్ ని తీసుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మరిగి లేత తీగ పాకం వచ్చే వరకు మరగనిచ్చి దానిలో ఇలాచీ పౌడర్ వేసుకుని లేత తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ని కూడా వేసేసుకుని కొద్దిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ని కూడా అందులో యాడ్ చేసుకుని మేడ్ని కూడా యాడ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత కానీ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా, చాలా ఫాస్ట్ గా, క్విక్ గా అయిపోతుంది ఈ రెసిపీ.
మిల్క్
దీనిలోకి ఐస్ క్రీమ్ ని యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా చాలా కూల్ గా, టేస్టీగా అదిరిపోతుందండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, సింపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వాల్సిందే. మన ఛానల్కి మీ లవ్ అండ్ సపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. సమ్మర్ వచ్చేసింది కదా, మీ ఇంటికి ఎవరైనా అప్పటికప్పుడు చుట్టాలు వస్తే ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. పిల్లలు పెద్దలు అందరూ మెచ్చే స్వీట్ మీకోసం.